Sangareddy district, Zaheerabad division, Nyalkal mandal. ఇది మన national one sixty one B four line sanction రోడ్కి ఈ సబ్ రోడ్ ఉంటుంది మనకు, బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్ ఏంటంటే మనకు ఫస్ట్ బిట్ ఏదైతే అనిపిస్తుందో మనకి ఇది వెంచర్, యాభై ఎకరాల వెంచర్ ఉంది, మన సెలబ్రిటీ గ్రూప్ వెంచర్ ఉంది. ఈ రోడ్కి ఏంటంటే సెకండ్ బిట్ మనకు సబ్ రోడ్ ఉంటుంది. ఈ సబ్ రోడ్కి ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ బిట్ మనకు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. Thirty five lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, clear title, square bit, direct farmer. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లో ఉన్నాయి. బోర్ వేసుకుంటే కూడా మంచి బోర్ పడుతూ బోర్ పడుతుంది, వాటర్ వస్తుంది. ఇందులో ఏంటంటే ఎలక్ట్రిసిటీ కూడా నియర్ బై ఉంది. థర్టీ త్రీ ఫీట్ మ్యాప్లో నక్షపడ దారి, గవర్నమెంట్ రికార్డ్ దారికి first bit, pure red soil area, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫామ్ హౌస్ పర్పస్ ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. షార్ట్ టైంలో ఇన్వెస్ట్మెంట్ కోసం రొటేషన్ చేయడానికి కూడా పెట్టాల్సుకున్న వాళ్ళు పెట్టొచ్చు. టైటిల్ కూడా క్లియర్ ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పహాని ఆర్ఓఆర్ రికార్డ్ అంతా క్లియర్ ఉంది. మనకు సెల్యూట్ కాపీస్ కూడా చెక్ చేసినాం, అంతా క్లియర్గా ఉంది. ఈసీ కూడా అంతా ఏదైతే అనిపిస్తుందో మనం చుట్టుపక్కల మొత్తం ల్యాండ్ సేల్ అయినే ఉన్నాయి. మొత్తం చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లో ఉన్నాయి. దీన్ని కూడా ఫామ్ హౌస్ లాగా ఫ్యూచర్లో కూడా చేసుకోవచ్చు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ మన హైదరాబాద్కి జస్ట్ మన N H sixty five Mumbai highway నుంచి మనకు ట్వంటీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. ఇంకోటి ఏంటంటే N H sixty five Mumbai highway నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్ అవుతుంది. మనకు పటాన్చెరు నుంచి మనకి ఏంటంటే ఎయిటీ కిలోమీటర్స్ అవుతుంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఒక బోర్ కూడా ఉంటుంది. ల్యాండ్ చూస్తే మొత్తం ఈ రకంగా ఉంటుంది. Clear title, square bit, direct farmer. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ల్యాండ్ చూస్తుంటే మొత్తం ఈ రకంగా ఉంటుంది. మనకు మనకు ఫెన్సింగ్ వేసుకుంటే కూడా మంచి ఫామ్ హౌస్ లాగా లుక్ వస్తుంది. మనం ఈ రకంగా ఏదైతే కనిపిస్తుంది, ఈ బోర్ ఉంది, ఇందులో ఎలక్ట్రిసిటీ కూడా పోల్స్ కూడా ఉన్నాయి. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. మన న్యాల్కల్ మండల హెడ్ క్వార్టర్ నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లో ఉన్నాయి. దీన్ని కూడా ఫామ్ హౌస్లో కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టినా పెట్టొచ్చు మనం. చుట్టుపక్కల చూస్తుంటే మనకి దీనికి అటాచ్ అయ్యే ఫామ్ హౌస్ ఉంది, మ్యాంగో ఫామ్ హౌస్ ఉంది. రీసెంట్గా తీసుకొని దాన్ని డెవలప్ చేస్తున్నారు. ఫామ్ హౌస్ ఉంది చుట్టుపక్కల చూస్తుంటే మొత్తం. దీన్ని కూడా ఫామ్ హౌస్గా చేసుకోవచ్చు. Pure red soil area, farm house suitable area. Investment కోసం, agriculture best land, clear title, square direct farmer. Chance property, urgent sale, direct farmer దగ్గర ఉంది. ఎవరైనా ఛాన్స్లో కొనాలనుకున్న వాళ్ళు కొనవచ్చు ఈజీగా. మనకు రీసేల్ చేస్తుంటే కూడా దగ్గర దగ్గర ఫార్టీ లాక్స్ పర్ ఎకర్లో సేల్ అవుతుంది. పక్కనే వెంచర్ ఉంది కాబట్టి వెంచర్లో టెన్ థౌసండ్ పర్.